వరదల కారణంగా రెండో రోజు ఏడుపాయల అమ్మవారి ఆలయం మూసివేత. రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి కొనసాగుతున్న పూజలు. ఆలయం ఎదుట ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్న మంజీరా నది. సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో పాయలుగా చీరి అమ్మవారి ముందు పరవళ్లు తొక్కుతున్న మంజీరా. బారిగేట్లు ఏర్పాటు చేసి భక్తులకు ఆలయం వైపు వెళ్లనివ్వకుండా ఆలయ సిబ్బంది జాగ్రత్తలు.
అర్చన ప్రార్థన ప్రియమేదార్చరార్చందు పుత్రగాసువర్ణ విష్ణువర్చరార్చన ప్రార్థన సమ్రాజంచ విరాజంచ అవిశ్రీర్యాసనోగ్రే లక్ష్మీరాశ్చర్యాముఖేదయామాతగూద్రియామదే మానో ఇగూద్రీర్జాతవేదో గామస్వం పురుషం జగదో అభిప్రదజ్ఞాగయి శ్రియామ పరిపాతయః. మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.